పరిరక్షణ కోసం కార్మిక సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో మంగళవారం నిర్వహించిన పోలీసులు జులుం ప్రదర్శించారు స్థానిక శ్యామల సెంటర్ లో ఇతర కార్మిక సంఘాల ప్రతినిధులు శాంతియుతంగా చేపట్టారు మానవహారం నిర్వహించారు ఈ నేపథ్యంలో ట్రాఫిక్ అంతరాయం కలగదంటూ టూ టౌన్ పోలీసులు బలవంతంగా కార్మిక సంఘాల నేతలను పక్కకు తొలగించే ప్రయత్నం చేశారు ఈ క్రమంలో కార్మిక సంఘాల నేతల పట్ల దురుసగా ప్రవర్తించారు ట్రాఫిక్ కానిస్టేబుల్ సిఐచు టి అరుణ్ చొక్కా పట్టుకుని పక్కకు నెట్టడంతో ఉద్రిక్త నెలకొంది ఇక శాంతియుతంగా ఆందోళన తమపై దురుసగా ప్రవర్తించడం తగదని వారించిన పోలీసులు వెనక్కి తగ్గలేదు రోడ్డుపై కూర్చుని ఆందోళన చేస్తున్న ప్రజా సంఘాల నాయకులైన టి తులసి ఎన్ పోలీసులు బలంగా నేలపై పడిపోయారు విశాఖ ఉక్కుని ప్రైవేటీకృతం మోడీ ప్రభుత్వం వైఖరి విశాఖ ఉక్కుని ప్రైవేటీకరి మోడీ ప్రభుత్వం వైఖరి కాపాడుకుందాం విశాఖ ఉక్కు పరిశ్రమని కాపాడుకుందాం విశాఖ ఉక్కు పరిశ్రమని కాపాడుకుందాం విశాఖ ఉక్కు పరిశ్రమని కేటాయించాలి విశాఖ ఉక్కు పరిశ్రమకు ఐ రెండు ఊరు గనులు కేటాయించాలి విశాఖ ఉక్కు పరిశ్రమకు ఐ రెండు గనులు ఇవాళ ఇవాళ్ళ సా విశాఖ ఉక్కు పరిశ్రమ పూర్తి సామర్థ్యంతో పని నడపాలి విశాఖ ఉక్కు పరిశ్రమ పూర్తి సామర్థ్యంతో నడపాలి విశాఖ ఉక్కు పరిశ్రమకు పన్నెండు గనులు కేటాయించాలి విశాఖ ఉక్కు పరిశ్రమకు పన్నెండు గనులు కేటాయించాలి విశాఖ ఉక్కు పరిశ్రమకు పన్నెండు గనులు కేటాయించాలిఖ ఉంచాలి విశాఖ ఉక్కు పరిశ్రమను ప్రదర్శించాలి విశాఖ ఉక్కు పరిశ్రమను పరిరక్షించాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి

విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరించేటువంటి కుట్రల్లో భాగంగా బలైపోతా ఉంది ఇవాళ అదానీకి బొగ్గు కేటాయించి అదానీలకి అంబానీలకి దోచిపెడుతున్న మోడీ ప్రభుత్వం విశాఖ ఉక్కుకి వైరల్ వారు ధనులు కేటాయించకుండా ఈ రాష్ట్ర అభివృద్ధికి మణిహారంగా ఉన్నటువంటి విశాఖ ఉక్కుని ఇవాళ లక్షల మందికి ఇచ్చినటువంటి విశాఖ ఉక్కు పరిశ్రమని విశాఖపట్నాన్ని ఒక మహానగరంగా తయారు చేసినటువంటి విశాఖ ఉక్కు పరిశ్రమని ఇవాళ మోడీ ప్రభుత్వం అత్యంత దుర్మార్గంగా ప్రైవేట్ దగ్గర కుట్ర చేస్తా ఉంది ఇవాళ రాష్ట్ర పన్నేసులు మూసుకుంటూ వచ్చి దాని ఉత్పత్తి సామర్థ్యాన్ని తగ్గించాలని కుట్ర చేస్తా ఉంది దాంతో పాటు ఇవాళ ఆ పరిశ్రమ ద్వారా ఆంధ్ర రాష్ట్ర నాశనం చేసే పనిని కేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తా ఉంది ఆంధ్ర రాష్ట్రంలోనేమో ఇవాళ కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఉన్నామని చెప్తా ఉంది బీజేపీ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి భాగస్వాములు అయ్యామని చెప్తా ఉన్నారు మాటలు కానీ ఇవాళ బడ్జెట్ లో ఆంధ్ర రాష్ట్రానికి నిధులు కేటాయించకుండా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి నిధులు కేటాయించకుండా విశాఖ ఉక్కుని కాపాడడానికి ఐరన్ బోల్ కేటాయించకుండా ఈ రాష్ట్ర అభివృద్ధిని మంతగలు మోడీ ప్రభుత్వం కేంద్ర మోడీ ప్రభుత్వం అవలంబిస్తున్న నిరంకుశ వైఖరి పైన దేశ వ్యాప్తంగా నిరసనలు వస్తా ఉన్నాయి ఆంధ్ర రాష్ట్రంలో అన్ని కేంద్ర కార్మిక సంఘాలు ఇవాళ ఐక్య వేదిక ఏర్పడి ఈ రాష్ట్ర వ్యాప్త నిరసన కార్యక్రమాన్ని పిలిపడం జరిగింది ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వాళ్ళందరికీ ఈ కార్యక్రమం సహకరించినటువంటి వాళ్ళందరికీ కూడా కేంద్ర కార్మిక సంఘాలు సిఐటియుఎఫ్టీయు తరఫున అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలను తెలియజేస్తా ఉన్నాం